ఏపీలోని వివిధ పథకాల లబ్ధిదారులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా డీబీటీ పథకాలకు నిధులు విడుదల ప్రారంభమైంది. బుధవారం ఒక్కరోజే Aasara కు 1480 కోట్లు, జగనన్న విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రింబర్స్మెంట్ 502 కోట్లు విడుదల చేశారు. అలాగే మిగిలిన పథకాలకు డబ్బులను విడుదల చేయనున్నారు. అన్ని పథకాలకు 2-3 రోజుల్లో నిధులు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ డీబీటీ పథకాల నిధులు విడుదలకు సంబంధించి ఎన్నికల పోలింగ్ ముందు ఉత్కంఠ రేపింది. పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదలకు అనుమతి ఇవ్వాలని పోలింగ్కు 2-3 రోజుల ముందు ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని కోరింది. అయితే పోలింగ్కు ముందు పథకాలకు డబ్బులు విడుదల చేయడం సరికాదని ఈసీ చెప్పింది. ఎన్నికల ప్రక్రియ జూన్ 6తో ముగుస్తుందని, అప్పుడు డబ్బులు విడుదల చేయవచ్చని తెలిపింది. ఎన్నికల సంఘం డీబీటీ పథకాలకు డబ్బులు విడుదల చేయడాన్ని అనుమతి నిరాకరించడంతో కొంతమంది లబ్ధిదారులు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు మరోసారి ఈసీని కలిసి వినతిపత్రం ఇవ్వాలని సూచించింది. ప్రభుత్వం మరోసారి ఈసీని రిక్వెస్ట్ చేసినా అనుమతి ఇవ్వలేదు. ఇప్పుడు అంత అత్యవసరం ఏముందని, పోలింగ్ పూర్తయిన తర్వాత నిధులు విడుదల చేయవచ్చని సూచించింది. ఈ క్రమంలో హైకోర్టులో మరోసారి విచారణ జరగగా నిధులు విడుదల చేసేందుకు ఒక్కరోజు అవకాశం కల్పించింది. అయితే ప్రభుత్వం ఈసీని మూడోసారి పథకాల డబ్బులు విడుదల చేసేందుకు అనుమతి కోరినా తిరస్కరించారు. దీంతో నిధులు విడుదల కాలేదు. ఇప్పుడు పోలింగ్ ముగియడంతో అకౌంట్లో జమ చేస్తున్నారు.